Praise Lord to all. యోసేపు జీవిత చరిత్రను తెలుసుకుందాము. యోసేపు ఎవరు? యోసేపు వంశం ఏమిటి? యోసేపు ఎలా మరణించాడు? యోసేపు దేవునితో ఎలా జీవించాడు? తన యవ్వన కాలాన్ని ఎలా సమర్పించుకున్నాడు అనేది ప్రతి ఒక్కటి తెలుసుకుందాము. యోసేపు యాకోబు మరియు రాహేలుల మొదటి కుమారుడు. యాకోబుకు పన్నెండు మంది కుమారులు ఉన్నప్పటికీ వృద్ధాప్యంలో పుట్టినందున యోసేపు అంటే అతనికి అమితమైన ప్రేమ. తండ్రి ప్రేమకు చిహ్నంగా యోసేపుకు రంగురంగుల నిలోటంగిని ఇచ్చాడు. ఇది అతని అన్నలలో ద్వేషాన్ని పెంచింది. యోసేపుకు రెండు కలలు వచ్చాయి. ఒకటి, తన అన్నల పానలు తన పానకు నమస్కరించడం. రెండోది, సూర్యచంద్రులు మరియు పదకొండు నక్షత్రాలు తనకు సాష్టాంగ పడటం. ఇవి భవిష్యత్తులో అతను వారిపై అధికారి అవుతాడని సూచించాయి. అయితే అన్నదమ్ములు ద్వేషాన్ని పెంచుకొని యోసేపు మీద ఏం చేశారనేది కూడా తెలుసుకుందాము. షెకెము ప్రాంతంలో గొర్రెలు కాస్తున్న అన్నల క్షేమం చూడడానికి వెళ్లిన యోసేపును వారు పట్టుకొని ఒక గోతిలో పడేశారు. తర్వాత ఇరవై వెండి నాణాలకు ఇష్మాయేలీల వర్తకులను అమ్మేశారు. తండ్రికి అబద్ధం చెప్పిన అన్నదమ్ములు ఏమని చెప్పారు తెలుసా? యోసేపు అంగికి మేక రక్తాన్ని పూసి క్రూర మృగం అతన్ని చంపిందని తండ్రికి నమ్మించారు. యోసేపు పోతీఫర్ ఇంట్లో నమ్మకస్తుగా ఉండేటోడు. ఐగుప్తులో ఫరో అధికారి అయిన పోతీఫర్ యోసేపును కొన్నాడు. దేవుని కృప వల్ల యోసేపు చేసిన ప్రతి పని సఫలమై ఆ ఇంటికి యజమాని అయ్యాడు. అయితే ఒక పరీక్ష అనేది యోసేపుకు వచ్చింది. ఏం పరీక్ష అనేది తెలుసుకుందామా? పోతీఫర్ భార్య యోసేపును ప్రలోభ పెట్టాలని చూసింది. కానీ యోసేపు పాపానికి లొంగకుండా పారిపోయాడు. దీంతో ఆమె కక్షగట్టి అబద్ధపు నింద వేయడంతో యోసేపు జైలుకు వెళ్ళాడు. జైలులో కూడా ఎలా యోసేపు జీవించాడు అంటే, జైలులో కూడా అధికారి దృష్టిలో దయా పొంది ఖైదులందరికీ పై అధికారిగా నియమించబడ్డాడు. అక్కడ రాజు పానదాయకుడు భక్షకారుల కలలకు అర్థం చెప్పాడు. ఐగుప్తు ప్రధానిగా ఎదుగుదల ఫరో కల. ఫరో కల ఏంటిదంటే, రెండు సంవత్సరాల తర్వాత ఫరోకు రెండు కలలు వచ్చాయి. ఏంటంటే, ఏడు బలిసిన ఆవులను ఏడు బక్క చిక్కిన ఆవులు తినడం, అలాగే ఏడు మంచి వెన్నులను ఏడు చెవిటి వెన్నులు మింగడం. యోసేపు ఆ కలలకు అర్థం చెప్తూ రాబోయే ఏడు ఏళ్ళు దేశంలో సమృద్ధిగా పంటలు పండుతాయని, ఆ తర్వాత ఏడేళ్లు భయంకరమైన కరువు వస్తుందని వివరించాడు. ఆ సమస్యను ఎదుర్కోవడానికి యోసేపు చెప్పిన ప్రణాళిక నచ్చి ఫరో అతని దేశానికి ప్రధానిగా నియమించాడు. యోసేపుకు కొత్త పేరు ఏంటంటే ఫరో పెట్టింది జఫ్నతు నెఫియా అనే పేరు పెట్టి అన్పట్నపు పూజారి కుమార్తె అయిన అసేనతును ఇచ్చి వివాహము చేశాడు. వీరికి మనష్షే, ఎఫ్రాయిము అనే ఇద్దరు కుమారులు కలిగారు. కరువు కాలం వచ్చినప్పుడు ఆహారం కోసం యోసేపు అన్నలు ఐగుప్తుకు వచ్చారు. యోసేపు వారిని గుర్తించిన తర్వాత వారు అతన్ని గుర్తుపట్టలేదు. పరీక్ష అనేది తెలుసుకుందాం. వారు నిజంగా మారరో లేదో తెలుసుకోవడానికి యోసేపు వారిని రకరకాలుగా పరీక్షించాడు. ముఖ్యంగా తమ్ముడు బెన్యామీను విషయంలో క్షమాగుణము. చివరకు తన తమ్ముడు మరియు అన్నాల పశ్చాత్తాపాన్ని చూసి కన్నీళ్లతో తనను తాను బయట పెట్టుకొనుటకు, మీరు నన్ను ఎక్కడికి అమ్మి వేశారు, కానీ మన వంశాన్ని కాపాడడానికి దేవుడే నన్ను పంపాడు అని వారిని ఓదార్చాడు. గోషెనులో స్థిరపడడం గోషెనులో స్థిరపడడం యాకోబు తన కుటుంబం మొత్తం డెబ్బై మందితో ఐగుప్తుకు వచ్చాడు. ఫరో వారికి ఐగుప్తులో అత్యంత సారవంతమైన గోషెను ప్రాంతాన్ని ఇచ్చాడు. యాకోబు మరణం. తండ్రి మరణించినప్పుడు యోసేపు అతనిని కనాను దేశంలో పాతిపెట్టాడు. యోసేపు మరణం. యోసేపు నూట పది సంవత్సరాలు బ్రతికాడు. మరణించే ముందు అతను ఒక ముఖ్యమైన మాట చెప్పాడు. దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని ఈ దేశం నుండి విడిపిస్తాడు. అప్పుడు నా ఎముకలను ఇక్కడి నుండి తీసుకువెళ్ళండి. ఆ మాట చెప్పిన తర్వాత వందేళ్ల ఏళ్ల తర్వాత మోసే నాయకత్వంలో ఇజ్రాయేలీలు ఐగుప్తు నుండి బయలుదేరినప్పుడు యోసేపు ఎముకలను తమతో తీసుకెళ్లి కనానులో షెకెము దగ్గర పాతిపెట్టారు. యోసేపు కాలంలో ఐగుప్తులో ధాన్యాగారాలు నిర్మించడం, పన్నుల వ్యవస్థను మార్చడం వంటివి జరిగినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. అతను విదేశీయుడైన ఐగుప్తులో అత్యున్నత స్థాయికి చేరడం అనేది ఆ కాలంలో ఐగుప్తును పాలించిన నికోస్ రాజుల కాలాన్ని సరిపోతుందని చరిత్రకారులు భావిస్తారు. అయితే మనం ఇంకా చాలా తెలుసుకోవాలి ఫరో గురించి, అలాగే యోసేపు గురించి తెలుసుకోవాలి అంటే, ఇంకా బైబిల్ పరంగా ప్రతి ఒక్క విషయాలు తెలుసుకోవాలి అంటే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.